ఆశీర్వదించాలని కోరుకుంటూ.
అబ్దుల్ కలాం నేషనల్ అవార్డుకు తనను ఎంపిక చేయడం ఆనందంగా ఉందని శ్రీ భార్గవి హై స్కూల్ విద్యాసంస్థ డైరెక్టర్ పివి సురేష్ అన్నారు. బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం మండలం పాతనందాయపాలెం గ్రామంలోని శ్రీ భార్గవి హై స్కూల్లో ఆయన మాట్లాడుతూ మండలంలోని పరిసర ప్రాంత గ్రామాలలో ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ విద్యావంతులుగా తీర్చిదిద్దడంలో పాటు విద్యారంగంలో సుదీర్ఘంగా కృషి చేస్తూ అనేక సేవా కార్యక్రమాలను చేయడంలో భాగంగా విద్యారంగంలోనూ సామాజిక సేవను గుర్తించి ఈ అవార్డును ఎంపిక చేశారని తెలిపారు. కలాం జయంతిని పురస్కరించుకొని ఏఎస్పీఎల్పీఓ ఆధ్వర్యంలో గుంటూరులోని రెవెన్యూ కళ్యాణ మండపంలో ఈ నెల ఇరవై ఆరున జరిగే సభలో సురేష్కు ఈ అవార్డును ప్రదానం చేయనున్నారు.
కర్లపాలెం మండల మరియు పరిసర ప్రాంత మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, మా శ్రేయోభిలాషులందరికీ కూడా నమస్కారం. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి కర్లపాలెంలో శ్రీ భార్గవి హై స్కూల్ను స్థాపించి ఎంతోమంది విద్యార్థులకు విద్యను అందించడంతో పాటుగా మరి పాఠశాల తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేసేందుకు గాను ఎస్ఎల్పిటిఓ ఎస్పిఎల్టిఓ సంస్థ వారు మరి ఈ రోజున నాకు నేషనల్ ఏపీజే అబ్దుల్ కలాం అవార్డును టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అవార్డును ఎంపిక చేయడం అనేటువంటిది నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో మరి ఎంతో కాలం నుండి ఈ విద్యారంగంలో కానీ అటు సామాజిక రంగంలో కానీ సేవలు చేసేందుకు గాను గుర్తింపుగా ఇది ఇలాంటి అవార్డు రావడం నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పాలి. అదేవిధంగా ఈ అవార్డు రావడమే కాదు, ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు మరి ఎంతోమంది పేద విద్యార్థులకి విద్యను అందించడంతో పాటుగా అనేక సేవా కార్యక్రమాలు చేయడంలో ఇంకా నేను ముందడుగు వేయడానికి నాకు స్ఫూర్తి అని చెప్పి చెప్పి చెప్తున్నాను. ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ఈ గ్రామీణ ప్రాంత మరియు పరిసర ప్రాంత ప్రజలతో పాటుగా భగవంతుడు కూడా మంచి ఆశీస్సులు అందిస్తాడని చెప్పి నేను అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.